తోకలపూడి పేటల కుర్రోళ్ళు ఇద్దరు మీద చందు లైన్గా టూ ఫోర్స్ అయితే కొట్టడం జరిగింది.
ఏ రౌడీ రౌడీ మాట్లాడలే.
ఏ వెళ్దైనా మాట్లాడుతుంటారు చెప్తేనా. వావ్
అట్లేడా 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 అట్లేడా.
ఓ బ్యాటింగ్ చందు
అరవై అరవై
చందు సూపర్ ఫామ్లో ఉన్నాడండి. విద్ద విధ్వంసకరమైన బ్యాటింగ్తో చెలరేగిపోయాడు.
క్వార్టర్ కొట్టాడు, క్వార్టర్ క్వార్టర్
ప్రతి బాల్ కూడా ధీటుగా ఎదుర్కోవడం అయితే జరుగుతుంది చందు. తోకలపూడి పేటల కుర్రోళ్ళు
బ్యాటింగ్ రా బ్యాటింగ్ రా ఎలాగా ఆ పర్లే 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 వెళ్తారా?
ఎల్రా.
ఏ ఇక్కడ ఏమంటారా
పృథ్వీరాజ్ రన్ అవుట్ జరిగింది.
ఎలా వెళ్ళవా
అదే దిగిపోయింది దిగిపోయింది. ఎవరికే ఎవరికే
లెగ్ సైడ్ కూడా కదా అది ఎదరా.
వద్దు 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 వద్దు.
ఎంత మనం అరవై కదా ఆడాం. అరవై రెండు రూపాయలు డబ్బా గెలిపిందా? అరవై రెండా?
సుందర దిగుండి రా.
సెవెంటీ సెంటర్ బాయ్.
సెవెంటీ చేయండి రా. పవర్ రే.
ఇక్కడ
వాళ్ళ డెబ్బై ఎనిమిది కొట్టారు.
ఇప్పుడు పంపమ్మా పంపా. టూ పాస్ టూ పాస్ వద్దు వద్దు వద్దు.
వద్దు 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 వద్దు. త్రో గుడ్ త్రో.
లాస్ట్ ఓవరా?
ఇంకో ఉంది.
ఓ తొమ్మిదవ ఓవర్ జరుగుతుంది. చందు స్ట్రైక్లో ఉన్నాడు. బాబీ గాడు రాలేదురా.
ఆగిపోయింది ఆగిపోయింది.
స్కోర్ స్కోర్
చెప్తారా
సౌండ్ ఎదురా సౌండ్ ఎదురా సౌండ్.
అలాగే
అరవై మూడు రన్స్ అయితే కొట్టడం జరిగింది. ఎనిమిది ఓవర్ కంప్లీట్ అయింది. తొమ్మిదో ఓవరా?
Last over
last over తొమ్మిది ఓవర్ కంప్లీట్ అయింది. Last over.
వద్దు వెళ్ళకండి వెళ్ళకండి.
ఓ బ్యాటింగ్ బ్యాటింగ్ డెబ్బై తీసుకు దూసుకుపోతున్న తోకలపూడి కుర్రోళ్ళు, పేటల కుర్రోళ్ళు.
ఆడి మన వాళ్ళు బయటకు వస్తే ఇలా ఆడతారండి.
బయట పిచ్చి అయితే ఇప్పటికి ఆడేస్తారా?
ఎవరే
బ్యాటింగ్
వద్దు.
ఆడ ఎంతగా కంగారు పడిపోయాడు అలా.
చాలా ఐరన్ లేదు ఆడికి.
పెట్టమా పెట్టమా
లాస్ట్ ఓవర్ స్ట్రైక్లో Chandu. No wide ball wide ball wide.
వెళ్ళిపో
వెళ్ళండి రా, ఎవరు లేడా? లాస్ట్ కదా ఇంకా
మొగలేదు నాన్న.
లాస్ట్ ఓవర్
ఎందుకురా ఫోర్ రన్ మిస్ చేస్తారా? ఎంత కలితే అంత మంచిదేమో, అలా కూడా చెప్పలేము.
వెళ్ళిపో వెళ్ళిపో సుందర వెళ్ళిపోరా వెళ్ళిపోతుందరా వెళ్ళిపో వెళ్ళిపో.
వెళ్ళిపోయా తర్వాత తర్వాత టూ రన్స్.
అరవై ఎనిమిది ఆడికి లెగ్గ లెగ్గ ఆడతాడు ఆడే ఆడి ప్రసాద్ గారు ప్రసాద్ గారు ఇద్దరు లెగ్గ ఆడతారు.
అరవై ఎనిమిదా?
ఆడు ఆడు ప్రసాద్ గారు ఆడు
వాళ్ళిద్దరు చూసుకుంటే సరిపోద్ది ఆట.
డబ్బా చేయండిరా.
లోపలికి గ్రౌండ్ లోకి రావద్దని దయచేసి బాబు అది
Two two best.
Super అండి, సూపర్ సూపర్. అవుట్ అండి, అవుట్.
అయిపోయిందా?
ఓవర్ కంప్లీట్ అండి.